ఓం నమః శివాయ. ఈరోజు అంబరీస మహారాజు కథ విందామా? అంబరీసుడు సూర్యవంశానికి చెందిన రాజు, మనువంశస్థుడు. మన ధర్మాన్ని పరిరక్షించడంలో ఆదర్శప్రాయుడు. రాజు పాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవించేవారంట. అంబరీసుని మహారాజుకి ఒక ప్రత్యేకత ఉండేదంట: భక్తి, నియమం మరియు వ్రతనిష్ట. ఆయన ఎల్లప్పుడూ మహావిష్ణువు ఆరాధనలో గడిపేవాడంట. దానం, జపం, ఉపవాసం, దీక్షలో ఎల్లప్పుడూ మహావిష్ణువుని సేవిస్తూ ఉండేవాడంట. ఏకాదశి వ్రతం మరియు ద్వాదశి నియమాలు ప్రత్యేకంగా పాటించేవాడంట. ప్రతీ నెల వచ్చే ఏకాదశి రోజుల్లో ఉపవాసం చేసి ద్వాదశి నాడు పూజ అనంతరం భోజనం చేయడం అతని జీవన విధానంలో ముఖ్యంగా ఉండేది. ఏకాదశి వ్రతం భక్తులలో ఎంత పవిత్రమైనదో దాన్ని ఖచ్చితంగా పాటించే అంబరీషుని భక్తి స్వర్గం భూమి అంతా ప్రసిద్ధి చెందింది. దూర్వాస మహర్షి ఒకనాడు అంబరీషుణ్ణి పరీక్షించాలనుకున్నాడంట. ఒకసారి ద్వాదశి నాడు అంబరీషుని ఉపవాసం ముగించే సమయానికి భోజనం చేస్తున్న సమయంలో దుర్వాస మహర్షి అంబరీషుని వద్దకు వచ్చారంట. రాజు ఎంతో వినమ్రతతో ఆయనకి ఆహ్వానం పలికాడు. అనంతరం మహర్షిని ఇలా అన్నాడు, మీరు స్నానం చేసి వచ్చాక భోజనం చేయగలము అని. దూర్వాస మహర్షి స్నానం చేయడానికి వెళ్ళాడు. అంతలో ద్వాదశి సమయం ముగియబోతూ ఉండగా ఆ సమయం గడిస్తే వ్రతం భంగం అవుతుందని రాజు ఆలోచించి మహర్షికి ఎదురు చెప్పడం తప్పు కాదు అని, ద్వాదశి సమయం కూడా వెళ్ళిపోతుంది, ఏం చేయాలో ఆలోచన చేస్తూ ధర్మశాస్త్ర ప్రకారం తులసీదళం నోట్లో వేసుకుంటే నియమ భంగం కాదు అని తెలుసుకుని రాజు తులసీదళంలో నోట్లో వేసుకున్నాడంట. దూర్వాస మహర్షి తిరిగి స్నానం ఆచరించి వచ్చిన తర్వాత అంబరీషుడు తులసీదళం నోటిలో వేసుకున్నాడని తెలిసి ఆగ్రహించాడంట. నా కోసం ఎదురు చూడకుండా తులసీదళం నోట్లో వేసుకుంటావా అని ఆగ్రహించాడంట. నీ భక్తి అహంకారమైనది అని కోపంతో రాక్షసుడిని సృష్టి అంబరీషుడి మీదకి దాడి చేయమన్నాడంట. అంతలో శ్రీ మహావిష్ణువు భక్తుణ్ణి రక్షించుకోవడం కోసం తన సుదర్శన చక్రాన్ని పంపించాడంట. సుదర్శన చక్రం ప్రత్యక్షమై ఆ రాక్షసుణ్ణి దహనం చేసిందంట. ఆ తర్వాత దుర్వాస మహర్షిని వెంబడించిందంట. దుర్వాసుడు భయపడి పరుగు పెడుతూ బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల వద్దకు పరిగెత్తాడంట. అలా మహావిష్ణువు దగ్గరికి వెళ్ళగా మహావిష్ణువు ఇలా అన్నాడంట, నేను నా భక్తుణ్ణి కాపాడుకోవడానికి మాత్రమే ఉన్నాను అని. నీవు అంబరీషుని వద్ద వెళ్ళి క్షమాపణ అడిగితేనే నా సుదర్శన చక్రం ఆగుతుంది అని. తిరిగి మళ్ళీ దుర్వాసుడు అంబరీష మహర్షి వద్దకు వచ్చి, మహారాజా, నా అహంకారాన్ని క్షమించు, నీ భక్తి నిజమైనది అని కాళ్లపై పడ్డాడంట దుర్వాస మహర్షి. అంబరీషుడు వినమ్రతతో, మహర్షి, మీ కోపం కూడా న్యాయమే, నా శ్రేయస్సు కోసమే, మీకు నేను దుఃఖం కలిగించి ఉంటే క్షమించండి అని నమస్కరించాడంట. అప్పుడు సుదర్శన చక్రం ఆగిపోయిందంట. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, నీలాంటి భక్తుల వల్లే భూమి ఇంకా పవిత్రంగా ఉంటుంది. భక్తి అంటే కేవలం పూజ మాత్రమే కాదు, నియమం, వినయం అన్నీ ఉండాలి అని అన్నాడంట. భక్తిరేవ గరీయసి నా పూజ నా తపో నా దానం భక్తాలోభ్య జనార్దనః సత్యమిత్యహ దుర్వాసః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.